Welcome to Pocham Lavanya kitchen. టమాటా గోకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గోకరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఈ గోకరకాయ ముందుగా ఉప్పు వేసి నీళ్ళలో ఉడకబెట్టేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయలు ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకోవాలి. పాన్ వేడెక్కినాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేగినాక ఉల్లిపాయలు ఇలా పొడుగు కట్ చేసుకోవాలి. ఒకటి మీడియం సైజు వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు దూరగా వేయించుకున్నాము. దూరగా వేయించిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను, ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో శనగపప్పు అయినా పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం బట్టి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత పసుపు వేసేసుకోవాలి. ముందుగా గోకరకాయలో వేసేస్తాను కదా, ఇందులో కొద్దిగా వేసేసుకోవాలి. టమాటా వేసేసుకోవాలి కట్ చేసుకున్న ముక్కలు. ఇది కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం ఏ కూరగాయలైనా టమాటాలు వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి కంపల్సరీగా వేసుకోవాలి. గోకరకాయ కొబ్బరి గోకరకాయ, గోకరకాయ ఎగ్గు ఇలా వెరైటీగా చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో గోకరకాయ గుడ్డు కూర చేశాను, మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు గోకరకాయ టమాటా చేస్తున్నాను. 5 నిమిషాలు అయింది, టమాటాలు బాగా ఉడికిపోయింది. ఇందులో గోకరకాయ వేసేసుకోవాలి. గోకరకాయ వేసిన తర్వాత ఇంకో 2 నిమిషాలు అలాగే ఉంచేసుకోవాలి. బాగా కలిపెట్టేసుకున్నాక 2 నిమిషాలు అలా ఉంచేసుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్లో ఉన్న గ్రీన్ బాటిల్ వేసుకోవచ్చు. మీకు పచ్చిమిర్చి పేస్ట్ అవసరం లేదంటే కారం కూడా వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కొద్దిగా, కారం కూడా కొద్దిగా వేసేసుకుంటున్నాను. అలాగే సరిపడా టేస్ట్ కోసం ఉప్పు. బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. లైట్గా వేసుకోవాలి. ముందుగానే ఆ వాటర్ వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగానే పోసుకోవాలి. ఇందులో నువ్వుల పొడి 1.5 వేసుకోవాలి. కొబ్బరి పొడి ఇది కూడా 1.5 వేసేసుకోవాలి. ఇంట్లోనే తయారు చేసుకున్నాను. బాగా కలిపెట్టేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కదా, మరోసారి ఉడికించుకోవాలి. ఫ్రై చేసుకున్నా మంచిగానే ఉంటుంది, కానీ మనకు హెల్త్కి ఉడకపెట్టుకొని తినడం మాత్రం మంచిది. మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయింది. వాటర్ అంతా దగ్గరకు వచ్చేసింది. గరం మసాలా పావు టీ స్పూను, ధనియాల పొడి హాఫ్ టీ స్పూను. ఇది పావు టీ స్పూన్ కాబట్టి 2 టైమ్స్ వేసేసాను. అలాగే కొత్తిమీర. 2 మినిట్స్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసినాక ఒక 1 మినిట్ అలాగే ఉంచేసుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి అలాగే ఉంచేసుకోవాలి.
కర్రీ రెడీగా అయిందండి. టమాటా గోకరకాయ కర్రీ, టమాటా గోకరకాయ కర్రీ రెడీ. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ వేటిగా అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, లైక్ చేయండి.